మిత్రులందరికీ నమస్కారం. నేను మీ చిట్లు. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, మన చిన్ని వనంలో చిట్టి చామంతులు, జినియా పూలు ఇవన్నీ పూసాయన్నమాట. మన చిట్టి చామంతులతో కలిసి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతుంది మీ చిట్లు. మనకి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మీకు పువ్వులు, కూరగాయలు, చెట్లు అన్నీ చూపిస్తూ ఉంటాను. నచ్చితే లైక్ మాత్రం మర్చిపోవద్దే. మీ చిట్ల కోసమైనా లైక్ చేసేయండి. ఇవి బంతి పూలు. ఇంతకు ముందు కూడా నేను షార్ట్స్ చేసి పెట్టాను. బాగున్నాయి కదా ముద్ద బంతులు. మందార పువ్వు, ఇది ఒకప్పుడు పెద్ద చెట్టు ఉండేదంట. ఇప్పుడు అది ఎండిపోయి మళ్ళీ ఎగురు పెట్టి చూడండి ఎంత చక్కగా ఉందో కదా. పువ్వులు చిన్న చిన్నగా బాగా పూస్తున్నాయి. ఇప్పుడిప్పుడే పెద్ద చెట్టు అవుతుంది అనమాట. పెద్ద చెట్టు అయిన తర్వాత ఈ చెట్టు మీదే ఒక వీడియో చేద్దాం. కలర్ బాగుంది కదా, చాలా ఇష్టం. ఇది మా తాతయ్య తెచ్చారంట. చూడండి ఎంత ముద్దొస్తుందో మందారం. ముద్ద మందారం అన్నీ నాలాగే ఉన్నాయి, ఏంటో మరి. చూడండి ముద్ద బంతి కూడా ఎంత బాగుందో. మీ చిట్లు మాదిరే ముద్ద ముఖం వేసుకొని ఉంది కదా. అలాగే లైక్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ ఏమంటే పండక్కి కొంచెం లైట్గా వస్తున్నాయి అన్నమాట పూలు. ఇవైతే ఇంతకు ముందు అన్నమాట. చూడండి, అన్నీ కలిపి ఒక వీడియో చేయాలనిపించింది. అందుకే మన చిన్ని వనంలో ఏమేం పూసాయి, ఏమి కూరగాయలు కాచాయి అన్నీ కూడా ఇలా వీడియోలు చూపిస్తున్నాను అనమాట. చాలా షార్ట్స్ పెట్టాను. అందరూ చూసి మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. అలాగే మీ విలువైన కామెంట్ కూడా ఇవ్వండి. చూడండి, సంక్రాంతి పండుగ అంటేనే ముద్దబంతులు కదా. ఎక్కడైనా ఫుల్గా తోట ఉండి మీ దగ్గర కూడా ఇలాంటి పువ్వులు ఉంటే లైక్ చేసేయండి. చూడండి, ఇవి వచ్చేసి వర్షాకాలంలో వీడియో తీసాము. మన చిన్న చిన్న ముద్ద బంతి చెట్లు అన్నమాట, చామంతి చెట్లు ఇవన్నీ అన్నమాట. చూడండి, ఇదే మన చిన్ని వనం. బాగుంది కదా, నీట్గా ఉంది. వర్షానికి తడిసి ముద్ద అవుతుంది. ఇవి వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పూసాయి సేమ్ చెట్లు, అయితే చిట్టి చామంతులు, ఎల్లో కలర్, మెరూన్ కలర్ ఇవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి చిట్టి చామంతులు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోవి. బాగున్నాయి కదా అని పిక్స్ పెట్టేశాను. నచ్చాయా? నచ్చితే లేట్ ఎందుకు, లైక్ చేసేయండి. మన వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని, సరేనా? నచ్చితేనే లైక్ చేయండి, సరేనా?
మీ చిట్లకు సపోర్ట్గా కూడా ఇవ్వండి. ఇలాంటి వీడియోలు చాలా ఉంటాయి. సంక్రాంతి పండక్కి మరిన్ని వీడియోలు చేద్దాం. చూడండి, అవి నవ్వుతూ కిలకిలా అంటున్నట్టున్నాయి కదా, కిలకిలా నవ్వుతూ ఉన్నట్టున్నాయి కదా. నాకైతే చాలా నచ్చాయి. మీకు నచ్చిందా? Okay, thank you, bye.